Hi everyone, welcome to our channel Abu Dhabi Nagaramlo. ఈరోజు వీడియోలో స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేను ఈరోజు ఫిఫ్టీన్ స్ట్రాబెర్రీస్తో చేస్తున్నాను. ఇవి వెయిట్లో వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటాయి. వీటిని శుభ్రంగా కడిగేసి కట్ చేసి పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ని కానీ జ్యూసర్ని కానీ తీసుకుని అందులో కాచి చల్లార్చిన పాలని టూ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. నేను థిక్గా చేస్తున్నానండి, అందుకే టూ టేబుల్ స్పూన్సే తీసుకున్నాను. తర్వాత ఫోర్ స్కూప్స్ ఐస్ క్రీమ్ వేసుకోవాలి. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న స్ట్రాబెర్రీస్ని కూడా వేసుకుని నెక్స్ట్ ఇందులో వన్ టేబుల్ స్పూన్ స్ట్రాబెర్రీ jam వేస్తున్నాను. ఇది ఆప్షనల్. ఈ జామ్ ప్లేస్లో మీరు సిరప్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. నేను స్వీట్నెస్ కోసం ఏమీ యాడ్ చేయలేదు. మీరు కావాలంటే two tablespoons honey add చేసుకోండి. మన మిల్క్ షేక్ రెడీ అయిపోయిందండి. సర్వింగ్ గ్లాస్లోకి తీసుకుందాం. నేను తీసుకున్న స్ట్రాబెర్రీస్కి టూ సర్వింగ్స్కి వస్తుందండి. మీరు ఇలాగే సర్వ్ చేసేసుకోవచ్చు. నేనైతే మిల్క్ షేక్ పైన టూ స్కూప్స్ ఐస్ క్రీమ్ వేసుకుంటున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఈ మిల్క్ షేక్ నచ్చిందండి? నచ్చితే లైక్ చేసి మన వాళ్ళందరికీ షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.